హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇవాళ ఆర్మీ గెటప్లో వచ్చిందని చెప్పేసి మీకు అనిపిస్తుంది కదా, కరెక్ట్గా పాయింట్కే వస్తున్నాను నేను. ఎందుకంటే చాలామంది మనోళ్ళు, మన ఫ్రెండ్స్ పిల్లలు కానీ వీళ్ళంతా కూడా ఒకే ఫోర్స్ అండి. అందరూ కూడా ఒకే రకమైనటువంటి కోర్సు. అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ రాయటం, ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వటం, సిఎస్సిఓ ఏదో జాబ్ బ్రాంచ్ తీసుకుని జాయిన్ అయిపోతున్నారు. మీరు నమ్ముతారో లేదో, ప్రతి సంవత్సరం ఆరు లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారండి. కేవలం అందులో పది శాతం మందికే సరైనటువంటి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకా జోక్ చెప్పమంటారా, ఒక పిల్లాడికి ఎంసెట్లో ర్యాంక్ రాకపోతే కనుక దాదాపుగా యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు చేసేటువంటి పేరెంట్స్ని నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే మా ఊర్లో దాదాపుగా చుట్టుపక్కల ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయండి. ప్రతి అందులో ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజీలు రెండు ఉన్నాయి. అక్కడ ఒక సిఎస్సి లాంటి గ్రూప్కి సీట్ తీసుకోవాలంటే, పేమెంట్ తీసుకోవాలంటే కన్వీనర్ కోటాలో ఐదు లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలండి. అది కాకుండా ఫీజులు అయ్యింది మామూలే, హాస్టల్, రూము, మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా. పోనీ ఇంజనీరింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఏదైనా అద్భుతమైనటువంటి జాబ్ వస్తుందా అంటే నో గ్యారంటీ. మళ్ళీ అక్కడ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే అవుతాడు. ఎందుకంటే ఆడికి ఎంసెట్లోనే ర్యాంక్ రానోడు క్యాంపస్లో ఇంటర్వ్యూ కొడతాడని గ్యారంటీ లేదు. ఏదో లక్క ఒకటి ఇద్దరు కొడితే కొట్టచ్చు. సరే, మరి అందరూ కూడా ఎంసెట్లోకి వెళ్ళిపోయి ఇంజనీరింగు లేకపోతే డాక్టరు ఇలా చేసుకుంటే మరి మిగతా ఉద్యోగాలు లేవా? ఉన్నాయి కదా. గ్రూప్ వన్ ఉన్నాయి, గ్రూప్ టూ ఉన్నాయి, గవర్నమెంట్ సెక్టార్స్లో చాలా జాబులు ఉన్నాయి. సరే, ఇక విషయానికి వస్తే కనుక మనకి ఇప్పుడు అసిస్టెంట్ కమాండ్ పోస్టులు అని చెప్పేసి ఇప్పుడు మూడు వందల యాభై ఏడు పోస్టులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. ఈ నెల మార్చి ఇరవై ఐదో తారీఖుతో అది గడువు ముగుస్తుంది. ఆ అద్భుతమైనటువంటి ఉద్యోగం అండి అది. నాకైతే నిజంగా చెప్పాలంటే నాకు యూనిఫామ్ ఉద్యోగం అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను లాస్ట్ ఛాన్స్గా సబ్ ఇన్స్పెక్టర్ టెస్ట్కి వెళ్ళానండి. దురదృష్టవశాత్తు నాకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల కేవలం మూడు మార్కుల దూరంలో నేను ఎస్ఐ పోస్ట్కి ఎలిజిబుల్ కాకుండా ఉండిపోయాను. ఆ కోరిక అయితే ఇవాళ కూడా నాకు ఉంటుంది, కానీ ఏజ్ అయిపోయింది కాబట్టి నాకు అందుకనే సమాజానికి సేవ చేయడానికి పోలీస్కి మించినటువంటి లేకపోతే యూనిఫామ్డ్ ఉద్యోగం, లేదంటే దేశ సరిహద్దుల్లో కానీ కమాండింగ్ దాంట్లో కానీ ఇవన్నిటిలో చేయాలన్న కోరిక ఆ రోజుల్లో ఉండేదండి. చిత్రం ఏంటంటే ఆర్మీలో సెలెక్ట్ అయితే మా అమ్మ పంపలేదండి నన్ను. వద్దురా బాబు, నువ్వు ఎక్కడో గుమస్తాగిరి ఉద్యోగం చేయి తప్ప నువ్వు వెళ్ళొద్దని చెప్పేసి నన్ను ఆపేసింది. నాతో పనిచేస్తున్నటువంటి, నాతో పాటు సెలెక్ట్ అయినటువంటి నా మిత్రుడు ఎంవిఎస్ శ్రీనివాస్ అని. ఇవాళ ఏ పొజిషన్లో ఉన్నాడో తెలుసండి? కల్నల్ పొజిషన్లో ఉన్నాడు. నేను వాడిని చూస్తే చాలా ప్రౌడ్ అవుతానండి. ఎందుకంటే దేశ రక్షణలో అతను నిమగ్నమై పనిచేస్తున్నాడంటే నాకు ఎంత హ్యాపీ ఉంటుందండి. మీకు వీలైతే నేను అతని స్క్రీన్ షాట్ కూడా తెప్పించి పెడతాను. చాలా అద్భుతం అండి. దేశానికి సేవ చేయటం, సమాజానికి సేవ చేయటం, ఈ యూనిఫామ్డ్ ఉద్యోగంలో పనిచేయటం అనేది, దొంగలను పట్టుకుంటాం, నేరస్తులని అరెస్ట్ చేయటం, నేరాలు జరగకుండా క్రమబద్ధీకరించేటువంటి ఉద్యోగం చాలా గొప్పది కదండి. అలాగే దేశానికి మనం ఇంత పీస్ఫుల్గా ఉంటున్నామంటే దేశ సరిహద్దుల్లో చేసేటువంటి జవాన్లు అంతా ఇంత కదండి, అద్భుతమైనటువంటి ఉద్యోగం. అలాంటి అసిస్టెంట్ కమాండ్ ఉద్యోగం పడిందండి. దీనికి మీకు ఎలిజిబిలిటీ ఏంటంటే కేవలం ఈ ఆగస్టు ఒకటో తారీఖు నాటికి ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ఉండాలండి. అంతే, జస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ఉండాలి. మీరు ఏదైనా ఒక డిగ్రీ, అంటే అందరూ ఎంసెట్లు కొట్టక్కర్లేదు, అందరూ లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించక్కర్లేదు, ఏమి క్యాంపస్ ఉద్యోగాలు సంపాదించక్కర్లేదు, అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగం అంత వేస్ట్ ఉద్యోగం ఇంకోటి లేదండి నా దృష్టిలో. నలభై సంవత్సరాలకు అవుట్ అయిపోతున్నాడండి అనారోగ్యంతో, ఆటలతో, నీటితో. కానీ అందరూ కూడా క్రేజ్లో ఆ సాఫ్ట్వేర్ వెనకాల పరిగెడుతున్నారు. సో ఈ అసిస్టెంట్ కమాండ్ ఉద్యోగానికి చాలా అద్భుతమైన ఉద్యోగం ఇది. మనకి ఇక్కడ ఏఎస్పి క్యాడర్ ఉద్యోగం అండి. నెలకి లక్ష రూపాయల నుంచి జీతం ప్రారంభమవుతుందండి. మీకు ఈ ఉద్యోగానికి పరీక్ష ఉంటుందండి. అది త్వరలో మీకు ఆ డీటెయిల్స్ మీకు లింక్ ఇస్తాను, మీరు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఫీజు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే ఉంటుందండి. రెండు పరీక్షలు మీరు రెండు పేపర్లు ఉంటాయి. అలాగే ఎస్సీ ఎస్టీలకి ఫీజు మినహాయింపు ఉంది. అలాగే వయసు సడలింపు కూడా ఉందండి, ఐదు సంవత్సరాలు సడలింపు ఉంది. అలాగే ఓబీసీకి మూడేళ్ళు సడలింపు ఉంది. మీరు అప్లై చేసుకోవచ్చు. మహిళలైతే ఫీజు కూడా కట్టక్కర్లేదు, ఈ రెండు వందల రూపాయల ఫీజు కూడా కట్టక్కర్లేదు. రెండు పేపర్లుగా ఉంటుందండి ఎగ్జాము. చాలా ఈజీ అన్నమాట అండి. Arithmetic, general studies, general knowledge, కొంత ఇంగ్లీషు, ఇదంతా కూడా ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుందండి. మైనస్ మార్కులు కూడా ఉంటాయి. ప్రతి బిట్కి మీరు రెండు మార్కులు ఉంటాయండి. మీరు కరెక్ట్గా చూస్ చేసి ఆన్సర్ చేస్తే కనుక మంచి మార్కులతో మీరు ర్యాంక్ కొట్టచ్చు మొదటి పేపరు. రెండో పేపరు ఎస్ఐ రైటింగ్ ఉంటుందండి. ఆ ఎస్ఐ రైటింగ్లో మీకు ఈ కోర్స్ ఉంటుంది. ఆ కోర్సులో మీరు ఈజీగా చదివితే కనుక, ఓ మాదిరి బుర్ర పెడితే కనుక మీకు ఈజీగా మీరు సెకండ్ పేపర్ కూడా క్వాలిఫై అయిపోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఉద్యోగం అండి ఇది. బిఎస్ఎఫ్ అసిస్టెంట్ కమాండర్ ఉద్యోగం అంటే బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీజీపీ, శస్త్ర సాహస్య ఇలాంటి అన్నిటిలోనే మీరు ఎలిజిబుల్ అవ్వచ్చండి. మూడు వందల యాభై ఏడు పోస్టులు మీకోసమే సిద్ధంగా ఉన్నాయండి. జస్ట్ కొంచెం అండి, మీరు రోజు పేపర్ చదివితే దాంట్లో మీరు ఆన్సర్ చేయొచ్చండి. నమ్ముతారా మీరు? ఏముంటాయండి అందులో? పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ సంబంధించినటువంటి ప్రశ్నలు ఏమి ఉండవు. ఒక రాజ్యసభ సభ్యుడిని కాలపరిమితి ఎంత అంటే ఆరేళ్ళు, అది ఎవరికైనా తెలుసు కదండి.
ఒక పార్లమెంట్ సభ్యుడి యొక్క కాలపరిమితి ఎంత అంటే ఐదేళ్ళు. ఇవన్నీ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటివి. అలాగే సపోజు ఒక ఇన్సూరెన్స్ ఐఆర్డిఏ అంటే ఏంటి? ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ అథారిటీ, అంతే సింపుల్. ఈ ఆ కోర్స్ అయితే మహా అయితే ఒక ఐదు వేలు బిట్లు ఉంటాయండి. ఐదు వేలు బిట్లు మీకు ఐదు వేలు ఒకసారి చదివితే వంద బిట్లు మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. లాటరీ వేయక్కర్లేదు, మీరు తప్పు దానికి ఆన్సర్ చేయక్కర్లేదు, ఎందుకంటే మైనస్ మార్కులు ఉన్నాయి కాబట్టి. మీకు తెలిసింది షూర్గా ఈ పాయింట్ ఇది ఈ బిట్ కరెక్ట్ అనుకున్న దానికి మీరు ఆన్సర్ చేయండి, ఈజీగా ఫస్ట్ పేపర్ ఎలిజిబుల్ అయిపోతారు. ఫస్ట్ పేపర్ ఎప్పుడైతే ఎలిజిబుల్ అయిపోయారో ఆటోమేటిక్గా సెకండ్ పేపర్కి మీకు ప్రిపరేషన్ టైం ఉంటుంది, ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ ఉంటుంది. ఆ ఆ జనరల్ స్టడీస్ మీకు ఆ కోర్సు ఆ సిలబస్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే కనుక మీకు ఆన్లైన్లో శిక్షణ ఇచ్చేటువంటి ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. అద్భుతమైనటువంటి ట్రైనింగ్ సెంటర్ అంటే ఢిల్లీ, బెంగళూరు, పూణే ఇలాంటి చోట్ల మీకు వాటిల్లో ఈజీగా ట్రైన్ అవ్వచ్చు. ఫస్ట్ మీరు ఎలిజిబుల్ కావాలి. రెండోది శారీరక దారుఢ్యం కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు వెళ్ళేది ఆర్మ్డ్ ఫోర్స్ ఉద్యోగానికి కాబట్టి చాలా అవసరం. ఫిట్నెస్ అనేది అవసరం. మీరు పీలగా లీలగా ఉంటే కనుక అది నడవదు, ఎందుకంటే ఒడ్డు పొడుగు ఉండాలి. ఎందుకంటే మీరు దేశ సరిహద్దు కోసం మీరు ప్రత్యర్థులతో పోరాడాలి కదా, పీలగా ఉంటే అవ్వదు. అందుకని ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. మీ బాడీ బాగుండాలి, మీరు సరిపడేంత హైట్ ఉండాలి, చెస్ట్ కరెక్ట్గా ఉండాలి, ఊపిరి పీల్చుకున్నప్పుడు సరిపడేంత ఎక్స్పెన్షన్ రావాలి, ఇవన్నీ కూడా. అది కాకుండా పరుగు పందెం అవి చిన్న చిన్నవి ఉంటాయండి, అది పెద్ద ఇష్యూ కాదు. మెయిన్ మీరు కావాల్సింది ఏంటంటే మీకు దానికి కావాల్సినటువంటి అర్హత శారీరక దారుఢ్యం బాగుండాలి. ఆఫ్టర్ that మీరు ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషను, మా మెడికల్ వెరిఫికేషను, ఇవన్నీ మెడికల్ చెకప్, ఇవన్నీ మామూలుగానే ఉంటాయి. ఉద్యోగం అన్నాక మరి ఉంటుంది కదండి. లక్ష రూపాయలతో జీతంతో మీకు ఉద్యోగం ప్రారంభమవుతుందండి. కేవలం యువత ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో, మీరు ఒక దేశానికి సేవ చేసేటువంటి కార్యక్రమంగా అవుతుంది. దేశ సేవలో మీరు కూడా నిమగ్నం అవుతారు. మీ కుటుంబం యొక్క పేరు ప్రఖ్యాతలు, మీరు ఒక ఆర్మీ ఆర్మ్డ్ ఫోర్స్లో ఒక యూనిఫామ్ డ్రెస్లో ఉన్నారంటే మీ కుటుంబానికి ఎనలేనటువంటి గౌరవం ఉంటుంది, మీ కుటుంబం బాగుంటుంది. ఎందుకంటే అన్నీ ఎన్ని రకాల ఎలవెన్స్లు ఇస్తారు మీకు. యాజ్ ఏ సిటిజన్గా అంటే ఆర్మ్డ్ ఫోర్స్లో పనిచేసేటువంటి సర్వీస్ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్రభుత్వం భూమి కేటాయిస్తుంది, మీకు స్పెషల్ క్యాంటీన్ ఇస్తుంది, సబ్సిడీలు ఇస్తాయి, ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. కాబట్టి ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో మీరు వాళ్ళని, మీ పిల్లల్ని జాగృతం చేయండి, వాళ్ళకి అవగాహన పెంచండి. చక్కగా ఆర్మ్డ్ ఫోర్స్ లాంటి ఉద్యోగం ఈజీగా, అంటే అందరూ ఐఏఎస్లు కొట్టలేరు, అందరూ క్యాంపస్ ఇంటర్వ్యూలు కొట్టలేరు, అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే మరి దేశాన్ని ఎవరు రక్షించారండి? సో ఒక యూనిఫామ్ డ్రెస్ వేసుకుని ఉద్యోగం చేయటం అనేది చాలా గొప్ప ఉద్యోగం అండి. అందరూ ఏముంటుందండి ఇక్కడ పడి, మహా అయితే మన సొసైటీలో పడి, మహా అయితే ఒక కానిస్టేబుల్, లేదంటే ఒక ఎస్ఐ. చూడండి, మొన్న కానిస్టేబుల్ ఉద్యోగాలకి ఎంటెక్ చేసిన వాళ్ళు బోల్డ్ మంది అప్లై చేశారండి.
అసలు అది చాలా చిత్రం. ఎంటెక్ చదవటం ఏంటి, నువ్వు కానిస్టేబుల్ ఉద్యోగం చేయటం ఏంటి? నేను తప్పు అని అంటలేదు, కానిస్టేబుల్ ఉద్యోగం తక్కువ అని అనట్లేదు. నీ చదివినటువంటి విద్యార్హత సరిపడే ఉద్యోగాన్ని నువ్వు వెతుక్కోవాలి. ఇది ఏసీపీ క్యాడర్లో ఉన్నటువంటి, అంటే మనకి ఏఎస్పి ఉంటారు కదండి, ఎస్పీ ఏఎస్పి ఏఎస్పి క్యాడర్ ఉద్యోగం, గెజిటెడ్ ఉద్యోగం, దేశ సంరక్షణలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఈ పరీక్షకు సంబంధించినటువంటి లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీకు ఎక్కడెక్కడ మాక్ ఇంటర్వ్యూస్, మాక్ టెస్టులు పెట్టడానికి చాలా సంస్థలు మీకు ఆఫర్ ఇస్తున్నాయి. అది ఆన్లైన్లో కూడా ఇస్తున్నారు. మీరు ప్రతి వారం ఊరిని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారండి. అలాగే మీకు ఈ సిలబస్కి సంబంధించి చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వీలైతే ఆ ఛానల్స్ కూడా ఇస్తాను. రోజు పేపర్ చదవండి, రోజు కరెంట్ అఫైర్స్ మీద మీరు స్టడీ చేయండి. ఉద్యోగం అవలేలుగా కొట్టకపోతే నన్ను అడగండి, అవల అలవోకగా కొట్టదు. మేము చదువుకునే రోజుల్లో ఇంత గైడెన్స్ లేదు, ఇంత టెక్నాలజీ లేదు, అవసరమైనటువంటి వనరులు లేవు, మాకు చెప్పేటోళ్ళు లేరు. మీకు చిత్రం ఏంటి తెలుసా, నేను ఎస్ఐ పోస్ట్కి వెళ్ళినప్పుడు జస్ట్ సోల్జర్స్ అకాడమీ అని చెప్పి హైదరాబాద్లో ఉందండి, ఇప్పుడు కూడా ఉన్నది. అక్కడ ఆ రోజుల్లో పదివేల రూపాయలు కడితే షూర్ పాస్ అనమాట అండి. రిటర్న్ టెస్ట్లో నేను ఫిజికల్గా అన్నీ పాస్ అయిపోయాను, రిటర్న్ టెస్ట్లో షూర్ పాస్ అనమాట అండి. అయితే ఆ మూ ఆ మూడు మార్కులు వస్తే నేను ఇవాళ ఒక ఎస్పీ కమాండర్, ఎస్పీ పోస్ట్లో ఉండేవాడిని. ఎందుకంటే నా క్లాస్మేట్స్ అందరూ కూడా ఇప్పుడు డిఎస్పీలుగా ఉన్నారు. సో కాబట్టి వాళ్ళు ఎంత అంటే పదివేల రూపాయలు కట్టగల స్తోమత ఉందండి నాకు. అయినా కూడా నాకు సరైన గైడెన్స్ లేదు. మీకు మళ్ళీ సీట్ రాకపోతే ఐదు లక్ష ఐదు వేల రూపాయలు వాపస్ ఇస్తామని చెప్పి ఆ సోల్జర్స్ అకాడమీ చెప్తుంది. కానీ అలాంటిది ఒక కోర్సు ఉందని, అలాంటిది ఒక అకాడమీ ఉందని నాకు తెలియక ఆ రోజునటువంటి గోల్డెన్ ఆపర్చునిటీని పోగొట్టుకున్నాను. గైడెన్స్ కూడా చాలా అవసరం అండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండి డిగ్రీ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక యువ యువతి యువకులు ఎవరైనా పర్వాలేదు, మీ పిల్లలు అవ్వచ్చు, మీ కుటుంబంలో పిల్లలు అవ్వచ్చు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ చేత అప్లై చేయించండి. అసలు ప్రయత్నం చేయకుండా ఏ ఉద్యోగం రాదు కదండి. ప్రయత్నం చేయాలి. అమ్మో నాకు టెస్ట్ పాస్ అవనేమో, అమ్మో నేను ఫిజికల్గా పాస్ అవనేమో, ఇవన్నీ ముందే అనుకుంటే ఎట్లాగండి? అసలు అటెంప్ట్ చేయాలి కదా, మనం పాస్ అవుతామో లేదో తెలియదని మన సామర్థ్యం పరీక్షించుకుంటే. సపోజు ఇంజనీరింగ్ అయ్యి ఇరవై రెండు ఏళ్ళు వయసు ఉన్నదనుకోండి, మూడు అటెంప్ట్లు చేయొచ్చు. ప్రతి ఏడాది పడుతుందండి, ప్రతి ఏడాది క్రమం తప్పకుండా పీరియాడికల్గా పడేటువంటి పోస్టులు అనమాట అండి. ఖచ్చితంగా మూడు అటెంప్ట్లు అప్లై చేస్తే కనుక లైఫ్ సెటిల్ అయిపోద్ది, మీ కుటుంబం సెటిల్ అయిపోద్ది, మంచి మీ కెరీర్ అయితే అద్భుతంగా బిల్డ్ అవుతుందండి. ఎవరైతే ఉన్నారో ఆ వివరాలు కింద ఇస్తాను. మహిళలైతే ఫీజు కట్టక్కర్లేదు, ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంది, ఓబీసీలకి అయితే త్రీ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంది, ఓసీలకి అయితే కనుక ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉంది. కాబట్టి అటెంప్ట్ చేయండి, డెఫినెట్గా మంచి పోస్ట్ కడతారు. నా ఈ ప్రయత్నంలో ఏ ఒక్కరు పోస్ట్ కొట్టినా కూడా నేను చాలా ఆనందిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా దీని ఈ సబ్జెక్ట్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీకు కింద కమెంట్స్ చేయండి, నేను తప్పనిసరిగా ఆన్సర్ చేస్తాను. ప్రతి వాళ్ళకి ఇక్కడ మాక్ ఇంటర్వ్యూకి సంబంధించి కానీ, లేదంటే ఫిజికల్ టెస్టులకు సంబంధించి కానీ, కోర్సుకు సంబంధించి, సిలబస్కు సంబంధించి, ఏదైనా కోచింగ్ సెంటర్కి సంబంధించి, గైడెన్స్కి సంబంధించి ఏదైనా కూడా మీరు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఏ ఒక్కరికి ఈ జాబు ఉపయోగపడినా కూడా, ఏ ఒక్కరు ఈ ఎగ్జామ్కి అటెంప్ట్ చేసినా కూడా నా ఈ ప్రయత్నం ఏదైతే ఉందో అది సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తూ, సర్వేజన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావాలి, సమాజ హితం కోసం మీరందరూ కూడా కృషి చేస్తారని ఈ ఉపాధి అవకాశాల కోసం చెప్తున్నాను. మొన్న ర్యాపిడోకి మహిళలకు చెప్పాము. అలాగే బీమా సఖీ యోజన అనేది ఇంటికాడ ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు వీలైతే చూడండి. అలాగే ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగ కల్పన కోసం, మంచి యూనిఫామ్డ్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉద్యోగం చేయడం కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎక్కడ నాకు ఏదే అవకాశం దొరికినా ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకునే ప్రతి వీడియోని కూడా మీకు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఉంటానండి, నమస్తే అండి, బాయ్.